నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రుద్రవరం మండల కేంద్రంలో క్రీస్తుపూర్వం 150 సంవత్సరాల నాటి రామాలయనందు సీతారాముల వారికి sriramanavami సందర్భంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు. రుద్రవరం గ్రామానికి చెందిన కీర్తిశేషులు వెంకటశెట్టి వారి కుమారుడు సుబ్బారాయుడులు 150 సంవత్సరాల పూర్వం ఆలయ నిర్మాణం చేసి సీతారాముల వారిని ప్రతిష్ఠించారని, అనంతరం పూజలు చేశారని, 50 సంవత్సరాల క్రిందట ఉత్సవ విగ్రహాలను ఆలయ తలుపులు పగలగొట్టి దొంగలు దొంగిలించటంతో అప్పటి నుంచి సీతారాముల కళ్యాణం నిలిచిపోయిందని, అయోధ్య రామ మందిరం అయోధ్య రాముడి ప్రతిష్ఠ అనంతరం ఈ సంవత్సరం చోళవేటి వారసులైన వెంకటశెట్టి బ్రదర్స్ ఆధ్వర్యంలో నేడు sriramanavami సందర్భంగా ఘనంగా కళ్యాణం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ పట్టాభి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న స్వామి దేవాలయము 150 సంవత్సరముల కిందట మా పూర్వీకులు చోళవేటి సుబ్బరాయన కుమారుడు వెంకటశెట్టి గారు కట్టించి ప్రతిష్ఠ చేసి స్థాపించారు. తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో sriramanavami వేడుకలు, కళ్యాణము, అభిషేకాలు, పూజలు జరుగుతున్నాయి. కనుక ఒక 50 సంవత్సరముల కిందట ఉత్సవ విగ్రహము తలుపులు పగలగొట్టి దొంగలు ఎత్తుకెళ్ళారు. తర్వాత దేవుని అనుగ్రహంతో ఇప్పుడు మేము ఉత్సవ విగ్రహాలు తెప్పించి ఈ సంవత్సరము కళ్యాణం sriramanavami వేడుకలు జరిపించుచున్నాము. మేము మా వంశీయులకు వెంకటశెట్టి సుబ్బరాయుడు, సీతారామయ్య, వెంకట సుబ్బయ్య వాళ్ళ వారసులమైన మేము చోళవేటి వెంకటశెట్టి, చోళవేటి మోహన్ రావు, చోళవేటి శ్రీనివాసులు నా ఆధ్వర్యంలో ఈ దేవాలయము నడుపుతున్నాము. ఈ సంవత్సరము sriramanavami వేడుకలు, sriramanavami కళ్యాణము, దేవుని కళ్యాణము, ప్రసాదము, అభిషేకము, పూజలు జరుగుతున్నాయి. కనుక భక్తాదులంతా వచ్చి పాల్గొని ప్రసాదం స్వీకరించి భక్తులను అందరినీ దేవుడు అనుగ్రహ ప్రాప్తులు అగునట్లు చూడవలెనని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కళ్యాణం నిర్వహిస్తున్నారు?
కళ్యాణము దాదాపు 50 సంవత్సరముల నుంచి కళ్యాణం లేదు. ఇప్పుడు కళ్యాణం ఈ సంవత్సరం జరుపుతున్నాము. 2007, 2008లో మళ్ళా దేవాలయము బాగు చేయించి పునర్ప్రతిష్ఠ, ధ్వజస్తంభం ప్రతిష్ఠ కూడా చేయించినాము. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరము దేవుని కళ్యాణము చేయించున్నాము మేము.